మేము తీసుకొచ్చుకుంటాం బట్టలన్న తీసుకొచ్చుకుంటామన్నా కానీ తీసుకురాని ఇలా మీ వొద్దు పోలేదు మీ వేడి కోవి అని మమ్మల్ని పట్టుకొని అక్కడ దుద్దు వేసి పోయి లేడీస్ మమ్మల్ని అని మీ వొద్దు లోపలికి మీరు ఏమన్నా చేసుకుంటారు మందు ఆత్మహత్య చేసుకుంటారని మమ్మల్ని అక్కడ అక్కడ తీసేంత వెళ్ళిపోయేలా ఒకటి మా వాళ్ళు పోతామన్నా కానీ మీ పొద్దున్న చిన్నపిల్ల బట్టలు ఉన్నాయి డ్రెస్సులు ఉన్నాయి అన్నా కానీ తీసుకురాని లేదు మేము ఏడ ఉండాలి ఇప్పుడు బట్టలు లేవు కట్టుకోనిక ఒకటే ఉన్నదాని మీదనే ఉంటున్నాం మాకు అవి ఇచ్చి ఇయ్య ఇచ్చిపోండి సార్ ఈ డెయిర్ అన్నా కానీ మేము ఇవేమి అన్నారు తీసుకెళ్ళి తీసుకుపోయారు ఇప్పుడు ఎట్లా మాకు ఆ పరిస్థితి మాకు తెచ్చిస్తారా లేకపోతే మాది మాకు ఉన్నది ఎంతో అంత ఆవేకు దిక్కు మాకు ఏ ఎవరూ లేరు మాకు ఎవరు వచ్చి ఇట్లా కాపాడేటోళ్ళు లేకున్నారు మేము గోడస గోడసీస్తుంటే ఇట్లా చూసుతురు కానీ అరే ఎందుకు మేము ఇష్టంగా నొక్కరని అడిగేటోళ్ళు లేరు మాకు చెట్టుకునే ఇప్పుడు బతుకుతున్నాం మేము ఇప్పుడు ఆ వంట చేసుకొని అన్నా కానీ ఇలా గాలి ద్వారం చెట్లు ఉంటున్నాం మేము 무슨 질문이요 <susur> <susur> మాట్లాడడం కోదాడ జాతీయ రహదారి చారగుండ మండలంలో మండలం నుంచి మరికొల్లిలో బైబాస్ రోడ్ అని పెట్టి మా ఇల్లు నిర్దార్చనంగా కూల్చేసిరు మేము లేని టైంలో మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు మాకు ఆ పరిహారం కూడా మేము తీసుకోలేదు తీసుకోకున్నా మా ఇల్లును కూలగొట్టి నేల నేలమట్టం చేసి మమ్మల్ని ఇట్లా చెట్టు కింద గుడి చేసుకుని ఉండగా కర్మ చేసారు అధికారులు అధికారులు కూలగొట్టిన ఆనందంతోనే ఉండరు కానీ వాళ్ళకి ఎలాంటి లాభం కూడా లేదు మమ్మల్లా దిక్కులేని పక్షుల్లా చేసి ఇక్కడ ఉంచు మేము ఒకటే వేడుకుంటున్నాం ఈ గవర్నమెంట్ని మాకు ఎంపటే పరిహారం చెల్లించి మాకు నష్టపరిహారం మాకు చెల్లించి మాకు ఇల్లుకు ఇల్లు ప్లాటుకు ప్లాటు కట్టించి ఇమ్మీడియట్గా మమ్మల్ని ఈ చెట్ల కింద నివసించకుండా చేస్తే ఇదే కాకుండా కూడా చాలా రోజుల నుంచి కూడా మేము మేము అడుగుతూనే ఉన్నాం మాకు ఎట్లాంటి సమాచారం లేకుండా చేసిన పనికి ఇప్పుడు మేము ఎక్కడ పోయి ఉండాలి ఈ ఈ చెట్టు కిందనే బియ్యం వాళ్ళు ఇల్లు వాళ్ళు కొన్ని వీళ్ళు కొన్ని దాతలు తెచ్చిస్తే మేము వండుకొని తినలేక వండుకొని వండుకుంటుర్రు ఇట్లాంటి పరిస్థితి చేసారు మమ్మల్ని మాకు మాట్లాడి కూడా మాకు మాట్లాడాలనిపిస్తలేదు బాధలో చాలా బాధగా అనిపించి మమ్మల్ని ఆదుకోవాలని వేడుకుంటున్నాం చేతులెత్తి దండం పెడుతున్నాం